ఐడెంటిఫై చేయటం, వాళ్ళకి అందించాల్సిన సర్వీసెస్ అందించడం. ఈరోజు మన డిపార్ట్మెంట్ తోటి అసోసియేటెడ్గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వచ్చారు, సెర్ప్ నుంచి వచ్చారు, మెడికల్ అండ్ హెల్త్ నుంచి వచ్చారు ఇద్దరు. వీళ్ళందరూ కూడా ఎందుకు వచ్చారంటే ఈ పర్సన్ సర్వీస్ చేయాలనేటువంటి దానికి ఉన్నారు కాబట్టి ఇంటిగ్రేషన్ కింద వచ్చారు. సో చేస్తున్న అవసరం ఉంది. కొన్ని ఇన్స్టిట్యూట్స్లో అడ్మిషన్ చాలా పూర్గా ఉన్నాయి, కొన్ని ఇన్స్టిట్యూట్స్లో బాగున్నాయి. దానికి ఒక బ్రాండ్ పడిన తర్వాత అడ్మిషన్స్ ఆటోమేటిక్ వస్తాయి. లేదు, ఫెసిలిటీస్ లేవు. నేను ఒంగోలు హీరింగ్ ఇంపైర్డ్ స్కూల్కి వెళ్ళాను. నేను బిల్డింగ్ 14-18లో కంప్లీట్ అయింది అనుకుంటా, 18-19లో కంప్లీట్ అయింది. మిగతా హాస్టల్స్తో పోల్చుకుంటే శానిటేషన్ కానీ మిగతావన్నీ కొంచెం బెటర్గా ఉన్నాయి. అవి చూసిన తర్వాత నేను పిల్లలు టాయిలెట్కి వెళ్తారు, ఎమర్జెన్సీ వస్తారు, ఏంటనేది చూసిన తర్వాత బెల్ పెట్టమని చెప్పేసి ఆ రోజు జయలక్ష్మి గారు ఉన్నప్పుడు చెప్పాను. తర్వాత వెంటనే మేడం గారు వచ్చారు, ఇంప్లిమెంట్ చేశారు. అంటే మాకు చూసిన తర్వాత ఆలోచన, ఇంప్లిమెంట్ చేశారు. అక్కడ చదివే పిల్లవాడు ఒకడు వచ్చి మా కాన్స్టిట్యున్సీ విలేజ్ వాళ్ళ ఊరు టెంపుల్ కింద వరకు దానికి వచ్చాడు.